ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి 50 రోజులు, దగ్గర దగ్గర 50 రోజులు అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది పరిపాలన అనేది?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. గత 5 సంవత్సరాలు ప్రజలందరూ కూడా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బతికారు. ఎందుకంటే ఎవరన్నా మా అక్కని ఎందుకయ్యా మామూలుగా అంటే పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని తోటి విద్యార్థులు కానీ లేదంటే గ్రామంలో ఉన్న వాళ్ళు మామూలుగా ర్యాగింగ్ లాగా ఏడిపిస్తూ ఉంటే ఎందుకు మా అక్కని ఏడిపిస్తున్నావు అంటే అతన్ని చంపేశారు. అయినా కానీ అసలు మాట్లాడింది లేదు, ఏం లేదు. సొంత బాబాయిని గొడ్డల పోటు పోస్తేనే పట్టించుకొని ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఇంక దాని గురించి ఎందుకు కానీ మాట్లాడతాం. ఇక ఈ ప్రభుత్వం వచ్చాక ఒక చోట ఎక్కడో ఒక ఉన్మాది అత్యాచారం చేశాడనగానే వెంటనే దాని మీద 24 అవర్స్లో అతన్ని పట్టుకోవడం జరిగింది, అతన్ని శిక్షించడం కూడా జరిగింది. అట్టాగే ఆ కుటుంబానికి నష్టపరిహారం అందిస్తాం కూడా జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ప్రజల శాంతి కోరుకుంటా ఉంది. కాబట్టి మామూలుగా ఈ ప్రభుత్వానికి, అప్పటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం పోలిక కూడా పెట్టలేము. ఇక ఆ పోలికలు పక్కన పెడితే మనం అంటే గతంలో ఉన్నదో రైతు దగా ప్రభుత్వం, ఇప్పుడున్నది రైతు సంక్షేమ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. అంటే రైతులు ఒక్కటే కాదు, ప్రజలకి ఏమి కావాలో వాటిని గురించి ఆలోచించి ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచించే ప్రజాప్రభుత్వం ప్రస్తుతం మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా దాడులు, హత్యలు, రేపులు పెరిగిపోయినాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ హత్య ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అంటూ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు కదా మరి.
అందుకనే నేను ఇంతకుముందే చెప్పింది అదే, సొంత బాబాయిని గొడ్డల పోటుతో చంపిన వ్యక్తి అంటే పక్కన పెట్టుకొని అతనికి పార్లమెంటు సభ్యునికి అవకాశం ఇచ్చి అతన్ని అరెస్ట్ చేయటానికి వస్తే గతంలో సిబిఐ వాళ్ళని బెదిరించి అప్పటి నీకు ఒక అనుచరులు అనాలో లేదంటే వాళ్ళని ఏమనాలో పోలీస్ అధికారులను ఆ బ్యాచ్ అంతా కూడా ఇక నీకు సలాం కొట్టి అతన్ని అరెస్ట్ కూడా కానీయకుండా కాపాడారు. నువ్వు మళ్ళీ అసలు గతంలో చూసుకున్న ఒక అబ్దుల్ సలీమా మామూలుగా ఒక muslim కుటుంబం పూర్తిగా ఆత్మహత్య చేసుకుంది అక్కడ వాళ్ళు ఆగడాలు తాగలేక. డాక్టర్ సుధాకర్ ఆ కరోనా సమయంలో మాస్క్ లేకపోతే మా ప్రాణాలకి ఇబ్బంది అని చెప్పి అడిగిన దానికి అతన్ని ఒక మానసిక రోగిగా చిత్రీకరించి అతను చనిపోయేదానికి కారణభూతుడయ్యాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాంతాడంత లిస్ట్ ఉంటుంది. మనం ఇక అదే ఇటువంటి వ్యక్తి మామూలుగా శాంతి భద్రతల గురించి మారుతున్నారు. శాంతి గురించి చెప్పాలంటే వారి ప్రభుత్వంలో ఉన్న విజయసాయిరెడ్డి గారు చెప్పాలా శాంతి గారి గురించి కానీ, శాంతి అంటే ఏంటనేది. భద్రత అంటే ఇక భారతమ్మ గారు చెప్పాలా భద్రత ఎవరికి కల్పించారు. సాక్షులు ఆ రాతలు చూసి కొంతమంది అధికారులు భయపడటం, తప్పు చేయటం కూడా వారికి అసలు మనసులో కూడా అంటే కలలో కూడా అంగీకరించలేని వాళ్ళు కూడా వారి మీద ఏమి అభాండాలు వేస్తారో అని చెప్పి అప్పటి వైకాపా నేతలు చెప్పిన వాటికల్లా కూడా తల ఊపి ఇప్పుడు మామూలుగా ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితులు. అది అంటే స్వతహాగా అందరూ అధికారులు అవినీతి పరులు ఉండరు, కానీ పరిస్థితులు అట్లా సృష్టిస్తాయి. పరిస్థితి సృష్టిస్తామంటే అప్పుడు అధికారంలో ఉన్న అధికార పార్టీ నాయకులు ఇక చెప్పింది చెయ్యకపోతే నీవు ఇంటికి పోలేవు, లేదంటే నీ పెళ్ళాం ఇంటికి రాదు, లేదంటే నీ కూతురు బతకదు, లేదంటే నీ కొడు అంటే అట్లా వారిని ప్రత్యక్షంగా అట్లా చెప్పారనక్కర్లా. ఒక అమర్నాథ్ అనే వ్యక్తిని చూడొచ్చు, 9 సంవత్సరాల 9వ తరగతి చదివే పిల్లోడు వాళ్ళ అక్కని మామూలుగా ఎందుకయ్యా ఏడిపిస్తున్నా అడిగిన దానికి అతన్ని మామూలుగా చంపేశారు దారుణంగా. ఇంకొకళ్ళు డ్రైవర్ని ఎమ్మెల్సీగా ఉన్న అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే వాళ్ళ డ్రైవర్ని చంపేశాడు. మళ్ళీ అతన్ని పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదున్నా సమావేశాల్లో పాల్గొనటం కానీ ఇంకా అతని భుజం మీద చెయ్యేసి బ్రహ్మాండం నువ్వు కీప్ it up అన్నట్టుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఇంటి మీద దాడి చేసినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చాడు. మా దాడి చేయలేదని చెప్పి కొంతమంది మంత్రి పదవులు తీసేశాడు. ఏంటంటే అతను విధ్వంసానికి బ్రాండ్ జగన్మోహన్ రెడ్డి, అతనికి అదే ఇష్టం కాబట్టి తోటి శాసనసభ్యులు కానీ వైకాపా నాయకులు కానీ మా నాయకుడు మెప్పు పొందాలంటే నేను ఎవరిని చంపాలా, ఎవరిని బలాత్కారం చేయాలా, ఎవడి భూమి కబ్జా చేయాలా, ఏవి చేయకపోతే నాకు అసలు అర్హత లేదనుకుంటాడు. కాబట్టి నాకు పదవి కావాలనుకున్న ప్రతి ఒక్కరు అంటే ఇక ప్రతి ఒక్కరంటే కొంతమంది పదవులకు ఆశపడి అది ఇక రక్తం కూడుకి కూడా కక్కుర్తి పడిన వాళ్ళంతా అతను చెప్పినట్టు తానా తందాన అతను చెప్పలా, అతను చెప్పకముందే ముందు వీళ్ళు ఫస్ట్ యాక్ట్ చేస్తే అతను అది గుర్తించి ఇచ్చేవాడు
అంటే దీంట్లో గ్రేడ్ల వారీగా గ్రేడింగ్ చేశారనుకోవచ్చు అంటారా? అంటే హత్య చేసిన వాళ్ళకి ఒకటి, అత్యాచారం చేసిన వాళ్ళకి ఒకటి, కబ్జాలు చేసిన వాళ్ళకి ఒకటి, దాడులు చేసిన వాళ్ళకి ఒకటి, ఇలా గ్రేడింగ్ వారీగా పదవులు ఇచ్చారనుకోవచ్చు అంటారా?
ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారినే కూర్చోబెట్టారని.
వారి సంబంధిత శాఖలకి ఎవరు మంత్రి కూడా తెలియని పరిస్థితిలో గత 5 సంవత్సరాలు ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఆ గ్రేడుల వారీగా ఇచ్చారో మరి అవన్నీ తీసిపోయి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అప్పచెప్పినట్టున్నారు. ఆయన నీ కలెక్షన్ ఇంత, ఈ కలెక్షన్ తాడేపల్లి ప్యాలెస్కి రాకపోతే నీ కథ అవుట్. ఆ విధంగా గ్రేడుల వారీగా జోగి రమేష్ మామూలుగా ఏకంగా అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశాడు కాబట్టి మంత్రి పదవి. రాష్ట్ర కార్యాలయం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు కాబట్టి అప్పిరెడ్డి గారికి ఎమ్మెల్సీ. అంటే దాడి చేసిన వారు సహకరించారు కాబట్టి, లేదంటే ఆయనే ప్రత్యక్షంగా పాల్గొన్నారో మరి తెలియదు. కానీ మరి వారందరూ ఇప్పుడు కోర్టు చుట్టూ పోతూ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, అప్పిరెడ్డి గారు కానీ, దేవినేని అవినాష్ కానీ మరి వీరందరూ కూడా ఉన్నట్టు మనం భావించాల్సిందే.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డికి మెడకి ఉరితాడులాగా చుట్టుకున్న చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రైతు సంక్షేమ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే రద్దు చేసిన ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలందరూ కూడా నష్టపోతారు. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టుకారు, వాటి ద్వారా అతను లబ్ధి పొందాడు. ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులన్నీ అయిపోయాక ఏం చేయాలా? అతను ఆలోచించి కొత్త చట్టం తెచ్చాడు. పాస్ పుస్తకాల మీద ఎట్లాగో నా బొమ్మ వేసుకున్నాను, తర్వాత ఈ చట్టం తెస్తే ఈ భూమి నీది కాదయ్యా నాది, మరి నేను నీ పాస్ పుస్తకం మీద నా బొమ్మ వేసుకున్నప్పుడు ఎందుకు అనలేదు అంటే ఇదంతా నాదే కదా అని చెప్పి ఒక్కొక్కటి ఆస్తులను కబ్జా చేద్దామని చెప్పి వారు తెచ్చిన చట్టమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీన్ని రద్దు చేసి శాసనసభలో రద్దు చేయటం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆకాంక్షలను గుర్తిస్తే శాసనమండలిలో అడ్డుకోకుండా నీకు బలం ఉందని చెప్పి నువ్వు అడ్డుకున్నావా, ప్రజలు భవిష్యత్తులో కూడా ఇక భవిష్యత్ తరాలు ఎవరు కూడా నిన్ను క్షమించరు. భవిష్యత్తులో ఎప్పుడు కూడా నేను అధికారంలోకి కానీ కనీసం ఎమ్మెల్యే గెలుపొందడానికి కూడా నీ పులివెందుల ప్రజలు కూడా ఒప్పుకోరు. కాబట్టి శాసనమండలిలో దానికి సహకరించమని నీ శాసనమండలి సభ్యులకు చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.